హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. చూస్తున్నారా, ఇది ఏం కర్రీ అనుకుంటున్నారా? ఏం కర్రీ అనుకుంటున్నారండి? నేను చెప్తే మీకు తెలుస్తుంది కదా, నేనేం చేస్తానో మీకు తెలీదు. చూడండి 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 చూడండి, మటన్ పాలకూర అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. టేస్ట్ చేసాము, చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందండి. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు క్లారిటీగా చేసి చూపిస్తాను. ఇష్టం లేని వాళ్ళు కూడా, ఇప్పటిదాకా తినలేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారండి. అంత బాగుంటుంది అనమాట ఈ కర్రీ. పూరి చపాతీలోకి, రైస్లోకి, అన్నిటిలోకి బాగుంటుందండి. చూస్తున్నారా, నోరూరిపోతుంది కదా. మరి ఈ పాలకూర మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, సరేనా? ఇంకెందుకు లేటు, వచ్చేసేయండి, వెళ్ళిపోదాం వీడియోలోకి. చూద్దామా? ఇదిగోండి ఉల్లిపాయలు మూడు, ఒక టమాటా, ఒక పాలకూర కట్ట అనమాట. నీట్గా ఉండాలన్నమాట, తాజాగా ఒక కట్ట అయితే సరిపోతుంది. ఇది పావు కేజీ అనమాట, మటను పావు కేజీ. దీనికి ఏంటంటే పండు మిరగాయండి. కారం మనం పచ్చికారం, మామూలు కారం అయితే వేసుకోమంక పండు మిరగాయతోటే కారం చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. సరేనా? వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేసేయండి. కావాల్సిన పదార్థాలు చూస్తాం కదా, ఎలా చేసుకోవాలో ఇప్పుడు తయారయ్యే విధానం ఏంటో చూసేద్దాం. ఎందుకు లేటు, వచ్చేసేయండి. దీంట్లో ఇప్పుడు కడుక్కున్నాం కదా, కడిగి పెట్టుకున్నాము పండుమిరగాయలు. దీంట్లో ముక్కలుగా ఇరుసుకుని వేసుకుందాం. దాంట్లోనే ఉల్లిపాయలు ఇలా చీరికలుగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. దాంట్లోనే టమాటా కూడా చిన్న ముక్కలు కోసేసుకున్నాం, ఇందులో వేసేసుకుందాం. ఇది ఇప్పుడు మిర్చి పట్టుకుందాం. సరే, ఇలా మిర్చి పెట్టేసుకున్నాం కదా, బాగుంది కదా, చాలా టేస్ట్ ఉంటుంది. చూద్దాం దీన్ని మనం ఇప్పుడు కర్రీ రెడీ చేసేసుకుందాం. దీంట్లో తగినంత ఆయిల్ వేసుకుందాం. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, అది ఎవరిష్టం వాళ్ళదే. దీంట్లో ఇప్పుడు చూస్తున్నారు కదా, యాలక్కాయలు మూడు, లవంగ మొగ్గలు నాలుగు ఐదు, ఇది స్టార్ పువ్వు అనమాట, ఏం చెక్క చిన్న ఇంచు, ఒక బిర్యానీ ఆకు ఇలా రెండు ముక్కలుగా తుంచుకుని వేసుకుంటే బాగుంటుంది.
ఒక ఉల్లిపాయ ఇలాగా రెండు ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే పేస్ట్ పేస్ట్ చేసుకున్నాము. ఒక ఉల్లిపాయ ఇలాగా ఫ్రై అయినాయి. ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు సన్నగా కోసుకుని ఇలాగా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఎర్రగొచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఏం చేస్తాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫుల్గా ఒక స్పూన్. అప్పటికప్పుడు మిర్చి పట్టుకున్న నూరుకున్న ఆ పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఫ్రిడ్జ్లోది కాకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం మిర్చి పెట్టుకున్నాం కదా పేస్టు, పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిపాయ అదన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లోని పచ్చి కరివేపాకు అనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఇది మన దొడ్లోదే కదా, మనం వేసుకుంటున్నాం. ఫ్రై అయిపోయిందండి పేస్ట్ అంతా కూడా. ఇప్పుడు మనం దీంట్లో మటన్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా నాలుగైదు సార్లు. చూసారా, మటన్ చాలా బాగుందండి. అబ్బాయి మనకు తెలిసిన అబ్బాయే, మన ఇంటికాడ ఇదన్నే వేస్తాడు. మన వైపున ఆంజనేయ గుడి దగ్గరలోనండి వేస్తాడు. చాలా నీట్గా ఉంటుంది, మంచిగా లేతగా ఉందన్నమాట. చాలా నీట్గా చేస్తాడు. మటన్ కూడా చాలా బాగా ఇస్తాడు. మీకు ఎవరికన్నా కావాలంటే వచ్చేసేయండి, ఆంజనేయ గుడి దగ్గర ఉన్న అక్కడికి వచ్చేస్తే అక్కడే వేస్తాడు అబ్బాయి. బుధవారం బుధవారం కూడా వేస్తాడు. చాలా మంచిగా కొడతాడండి. మటన్ అయితే మాత్రం బాగుంటుంది, లేతగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి మెట్ట మీద ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి, అక్కడే ఉంటుంది అనమాట. మనం ఈ మటన్ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం.
ఈలోపు మనం కొత్తిమీర తీసుకున్నాం, వేసుకున్నాం కదా మనం మనం వేసుకున్న కొత్తిమీర మనం ఇప్పుడు కోసుకుని వేసుకుంటున్నాం అన్నమాట. చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది అన్నమాట. అదేనండి, మన ఇంటికాడ అలా మనం పండించుకుంటే ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాజాగా తీసుకుని వేసుకోవచ్చు అన్నమాట. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఆకుకూరలు ఏవైనా సరే ఇలా భలే ఉంది కదా, నీట్గా ఉంది, భలే ఉంటుంది. ఇది స్మెల్ కూడా చాలా బాగుంది. సరిపోతుందండి ఇది మనకి. ఎక్కువగా కోసుకున్నా ఎండిపోద్ది కదా, వేస్ట్ అవుద్ది. అవసరమైనప్పుడే తీసుకుందాం. ఇది కడిగేసుకుని కర్రీలో వేసుకుందాం. వాటర్ ఇలా వస్తుంది మటన్లో. ఈ వాటర్ అంతా ఎగిరిపోతే మటన్ మనకి బాగా ఉడికిపోయినట్లు లెక్క అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఏంటి పిన్ని? సరే పిన్ని, వెళ్తాను. ఉన్నారు పిలువు, లోపల ఉంటారు, లోపల ఉంటారు, వంట చేస్తున్నాను. దగ్గరికి వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు మనం కొన్ని మసాలాలు ఉన్నాయి వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర వేపి పెట్టుకున్నది అన్నమాట. మన ఇంటికాడ మనం తయారు చేసుకున్నదే మన ఇంట్లో. ఇది గరం మసాలా. కారం అయితే నాకు పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి ఒక రెండు కాయలు పండు మిరగాయలు మనం పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, నేను కారం అయితే అది నాకు సరిపోతుందండి. మీకేమన్నా ఇంకా కావాలి కారం కొంచెం ఎక్కువగా తింటాను అనుకునేలాగుంటే మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని మీరు వేసుకోండి. చికెన్ అయితే మాత్రం అదే మటన్ అయితే మాత్రం చాలా బాగుందండి, లేతగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగా మంచిగా కుట్టాడు అబ్బాయి. కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర. దీంట్లో ఇప్పుడు పాలకూర ఉంది, పాలకూర వేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా, నేను చిన్న కట్ట అండి, ఇది మరీ చిన్నది కాదు పెద్దది కాదు, ఒక కట్ట వేసుకున్నాను. పావు కేజీ కదా మటను, దానికి మీరు ఎక్కువ చేసుకుంటే దాన్ని బట్టి మీరు పెంచుకోవచ్చు అనమాట. అర కేజీ అయితే రెండు కట్టలు వేసుకోండి, అదే పెద్ద కట్టలు అయితే ఒక కట్ట సరిపోతుంది. అది పావు కేజీ అయితే చిన్న కట్ట అయితే ఒక కట్ట సరిపోతుంది, మరి పెద్ద కట్ట అయితే పావు కేజీకి చికెన్ మటన్కి ఎక్కువైపోద్ది అనమాట. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం, మూత పెట్టుకుందాం. ఆకుకూర ఊరికనే నొక్కిడిపోద్దండి, మూకుడులో వేయంగానే ఆ వేడికి అలా నొక్కిడిపోద్ది అనమాట. అన్నీ వేసేసుకున్నాము, ఏమీ అవసరం లేదండి. కొంచెంసేపు ఇలా ఉడికించుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెంసేపు ఉడికించి దింపేసుకుందాం. పాలకూరలో వాటర్ కూడా ఎగిరిపోయిందండి, ఏమీ లేదు ఇంకా మొత్తం చూసారా చక్కగా ఇలా ఉండాలన్నమాట. ఇందులోనే ఇంకా తడి అనేది ఉండదు, నీళ్ళు బాగా ఎగిరిపోయింది కదా. ఇదే టైంలో ఇందాక మనం పేస్ట్ ఆడుకుని పెట్టుకున్నాక మిక్సీ జార్లో వేసుకుని ఉంచుకున్నాం నీళ్ళు కొన్ని, ఒక చిన్న గ్లాసులు అవే సరిపోతుంది, ఇంకెక్కువేమీ వేసుకునే అవసరం ఏమీ ఉండదు. దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మంట అయితే ఎక్కువ పెట్టుకోకూడదండి, మగ్గించుకునేటప్పుడు మనం తిప్పుకుంటూ తిప్పుకుంటూ మరీ సిమ్లో కాక హైలో కాక పెట్టుకోవాలన్నమాట. దగ్గరికి వచ్చేసిందండి, చూద్దాం. ఉప్పు కారం ఏమన్నా చాలకపోతే ఇప్పుడే చూసుకుందాం. సూపర్గా ఉంది కూర అయితే మాత్రం చాలా బాగుంది. కారం సరిపోయింది, కొంచెం సాల్ట్ చాలు అంతే సరిపోతుంది. ఇందాక ఉల్లిపాయలు వేసేటప్పుడే వేసాము, మళ్ళీ వేసుకోలేదు. కారం అయితే నాకు సరిపోయిందండి. మీకు ఏమన్నా అవసరం అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తింటాము అనుకునేలాగా ఉంటే మాత్రం కారం వేసుకోండి కొంచెం. ఒక్క నిమిషం ఇలాగా ఉడికించుకుందాం. అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది.
దీంట్లో కొద్దిగా మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి, లేకపోతే లేదు. నేను మాకైతే ఇష్టం కాబట్టి నేను వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు వేస్తానన్నమాట. లాస్ట్లో ఒక స్పూన్ వేసుకుంటే నెయ్యి చాలా అంటే చాలా రుచి ఉంటుందండి. ఒకసారి వేసుకొని చూడండి, మీకు తెలుస్తుంది. టేస్ట్ అయితే మాత్రం సూపరే సూపర్, అంత బాగుంటుంది అన్నమాట. అయిపోయిందండి కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. కొద్దిగా కొత్తిమీర ఉంది, వేసుకుందాం. సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. నేను మీకు అంతా కూడా క్లారిటీగా చేసి చూపించాను కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, అన్నంలోకి, మీరు బిర్యానీ, బగారా రైస్ వాటిలో కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పూరి చపాతీలకు కూడా నచ్చింది అనుకుంటున్నాను నేను ఈ కర్రీ. మీకు నచ్చిందా? మటన్ పాలకూర కర్రీ రెడీ అయిపోయింది మనకి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పానని కాదు కానీ ఒకసారి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో మీరు చేసుకున్న తర్వాత నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చేసుకునే విధానం నేను మీకు చూపించాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సూపర్గా ఉంది కదా, నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎంతమంది చేస్తూనే ఉంటాను, ఇది మాకు చాలా ఇష్టం. ఇది మా అబ్బాయి అయితే మరీ ఇష్టం అండి ఈ పాలకూరతోటి మటన్ కర్రీ చాలా ఇష్టంగా తింటాడు. సరేనా, మీకు కూడా ఇష్టం అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.